గ్రామ సచివాలయ ఉద్యోగుల అలర్ట్, వెనక్కి తగ్గిన బాబు సర్కార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అడుగులేస్తోంది. ప్రజలతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీ విషయంపై కీలక నిర్ణయాలు జారీ చేసింది. ప్రజా సంబంధ శాఖల్లో త్వరలో ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని ఏపీ కేబినెట్ ఇటీవలే నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఆ వెంటనే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది బదిలీలకు ఆమోదం తెలిపారు. ఈ నెల 29 నుంచి 30 వరకు కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీ చేస్తామని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా దీనిపై వెనక్కి తగ్గింది ఏపీ గవర్నమెంట్. ఎన్టీఆర్ భరోసా కింద ప్రజలకు అందించే పెన్షన్ల పంపిణీ ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల బదిలీలకు బ్రేక్ వేస్తూ ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం వరుసగా మూడవ నెల పెన్షన్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఈసారి 1వ తేదీ ఆదివారం రావడం వల్ల ఆగస్టు 31నే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ ఆ రోజు పెన్షన్ రాకపోతే సెప్టెంబర్ 2న పెన్షన్ ఇస్తారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీలో ఉద్యోగులదే కీలక పాత్ర కావడంతో బదిలీల విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ 15 వరకు వీరికి బదిలీలు ఉండవని ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్ల పంపిణీ దృష్ట్యా తదుపరి ఆదేశాలు వెలువడే వరకు వారిని రిలీవ్ చేయొద్దని కలెక్టర్లకు రాష్ట్ర సచివాలయాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే village agriculture assistant, village sericulture assistant, పశుసంవర్ధక సహాయకుడు, village fisheries assistant, village horticulture assistant, ANM grade 3వ వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టుల్లో ఉన్న సిబ్బందిని బదిలీల నుంచి మినహాయించారు.